మాది వెంకటేశ్వరం, మాది భద్ర మండలం, నాగర్కర్నూలు జిల్లా. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి చాలా నాకు ఇబ్బందితో, చాలా అనారోగ్యంతో ఉన్నా. నేను నాలుగు సంవత్సరాల నుంచి నాకు నిద్ర లేని సమయం, నాకు నాకు కాళ్ళకు పోట్లు, మంటలు, నాకు తెల్లవార్లు నాకు నిద్ర లేకుండా నేను గడిపిన చాలా అవస్థలు, ఇబ్బందులతో చాలా నేను ఉన్నాను. నేను నాకు ఇక నాలుగు సంవత్సరాల నుంచి నిద్ర లేకుండా నాకు ఎక్కడైనా ఎక్కడెక్కడనో పరిగెత్తినా నేను ఎక్కడెక్కడ పరిగెత్తినా కూడా నాకు ఏడ స్వస్థత, చాలా చర్చిలు, చాలా మంత్రగాలు అంతా ఎక్కడెక్కడనో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నెన్నో చేసినా కూడా నాకు నాకు ఏమీ నాకు స్వస్థత జరగలేదు. నాకు ఇక్కడ గోకారంలో నాకు హోరేబ్ చర్చి నాకు పాస్టర్ గారు నాకు అంటే ఒక హైదరాబాద్కి వెళ్ళి ఒక ఫ్యామిలీ ఈ చర్చికి వచ్చేవారు. వాళ్ళకు వాళ్ళకు కూడా చాలా ఇంట్లో ఇబ్బందులు, చాలా కష్టాలతో కూడిన సమయంలో అప్పుడు వాళ్ళు ఆ చర్చికి వెళ్ళేవారంట. వాళ్ళు అక్కడ వాళ్ళకు వెళ్ళిన తర్వాత వాళ్ళకు మంచి స్వస్థత, మంచిగా వాళ్ళకు మంచి అన్నీ జరిగినాయి. వాళ్ళకు సంపూర్ణంగా అన్నీ జరిగిన తర్వాత అనుకోకుండా ఒకరోజు నేను మంచానికి పరిమితం అయిపోయినా. నేను ఇక మంచానికి పరిమితమైన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి మల్లేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ అక్కడ చర్చికి వెళ్ళేవారు వాళ్ళు. అయితే అన్న అనుకోకుండా ఒకరోజు నాకు ఇంటి దగ్గర నాకు పరిచయం అయ్యి నాకు ఇక్కడ హోరేబు చర్చిలో గోకారంలో పాస్టర్ గారు చాలా అవుతుంది, చాలా చాలా బాగుంటుంది అన్న, తీసుకెళ్తాను నిన్ను, నువ్వు అమావాస్య ప్రార్థనలో నువ్వు ఖచ్చితంగా పాల్గొను అని చెప్పి నాకు చెప్పడం జరిగింది నాకు. అయితే ఇంకా నేను ఇక మంచానికే పరిమితమై అన్నం కూడా తినేవాడిని కాదు నేను. ఇక అన్నం కూడా పూర్తిగా బంద్ చేసిన లాస్ట్ చివరి స్టేజ్లో ఉన్నా నేను. ఇక అన్న పరిచయం వలన నేను ఇక్కడ ఈ గోకారం చర్చికి రావడం జరిగింది. హోరేబు చర్చి పాల్గొన్న నేను. నేను ఇక్కడికి వచ్చి పదహారు రోజులు అవుతుంది. అమావాస్య ప్రార్థనలో నేను పాల్గొన్నప్పుడు నాకు పోట్లు, మంటలు అవి అలా అట్టనే ఉన్నాయి నాకు. అయితే అట్లా ఒక రోజు రోజు రెండు మూడు రోజుల తర్వాత ప్రార్థన నాకు అమావాస్య ప్రార్థనలో పాల్గొన్న మళ్ళీ తెల్లారి పాస్టర్ గారు మళ్ళీ నాకు ప్రార్థన చేయడం జరిగింది. ఇక ఒక రెండు రోజుల తర్వాత ఆ చర్చిలోనే ఈ మల్లేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఆ చర్చిలోనే నైట్ నిద్రిస్తున్నాం మేము. ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది గంటల సమయంలో నిద్రించే సమయంలో నాకు కాళ్ళ పోట్లు, మంటలు ఎక్కువయ్యి ఆ బాధ భరించలేక నేను ఆ అక్కతో చెప్తున్నా. నేను ఏం చెప్తున్నట్టే, అక్క ఈ కాళ్ళు కొట్టేసుకుంటే బాగుంటుండే అక్క, ఈ పోట్లు మంటలు తట్టుకోలేను నేను, ఇంత అవస్థ పడుతున్నా అక్క, ఈ జీవితం నాకు ఈ బతుకొద్దక్క నాకు. ఇక ఆ అక్కతో నేను నా బాధ పంచుకుంటున్నా. నేను పంచుకుంటుంటే అట్లా అనుకుంటే ఎట్లా, అట్లా మేము కూడా చాలా కష్టాలతో కూడి వచ్చినాం మేము, మాకు మంచి జరి మేలు జరిగింది, నీకు కూడా మేలు జరుగుతుంది, ఏమి కాదు, నువ్వు ఇబ్బంది పడకు, నీకు ఖచ్చితంగా ఈ సన్నిధానంలో ఎవరైనా అందరూ మంచి స్వస్థత పొందుకొని పోయిన వారే ఉన్నారు తప్ప ఒక్కరు కూడా ఉట్టి చేతులతో పోయిన వారు లేరు. నీకు మంచి స్వస్థత జరుగుతుంది, నీకు ఖచ్చితంగా నువ్వు బాగు అవుతావు, నువ్వు బాగుపడతావు, నీకు ఏం కాదు అక్క ఆ నైట్ చెప్పడం జరిగింది. మళ్ళీ తెల్లారి నేను అన్న ఈ విషయాన్ని అక్క తీసుకుపోయి పాస్టర్కి చెప్పింది. అయ్యో అట్లా నా అంత బాధతో ఉన్నాడా, ఏం కాదు, ఖచ్చితంగా అబ్బాయికి నన్ను పిలిపించి నీకేం కాదు సత్యనారాయణ, నేను దేవుడు చూసుకుంటాడు, ఏం కాదు, నీకు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పిండు. దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. ఆయన పెద్ద గొప్ప, ఆయన ఆయన మంచి మహనీయుడు, ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు, ఆయనకు తెలియదంటూ ఏం లేదు. అయితే ఒక రెండు మూడు రోజుల తర్వాత నాకు ఆయన నాలుగు సంవత్సరాల నుంచి లేని నిద్ర, ఇక నాకు అమావాస్య ప్రార్థనలో పాల్గొన్న మళ్ళీ రెండో రోజు అక్కతో ఇట్లా చెప్పిన, ఇట్లా చెప్పేసరికి అక్క పాస్టర్ గారు చెప్పింది. పాస్టర్ గారు నన్ను పిలిపించి నన్ను ప్రార్థన చేసి నీకేం కాదు, ఖచ్చితంగా దేవునికి మహిమ, దేవుడు ఖచ్చితంగా నీకు స్వస్థత ఇస్తాడు, నీకు ఏం కాదు సత్యనారాయణ అని చెప్పి నాకు ఖచ్చితంగా నాకు మంచి ప్రార్థన అందించిండు నాకు పాస్టర్ గారు. నాకు నాలుగు సంవత్సరాల నుంచి లేని నిద్ర, అంతులేని నిద్ర. ఇప్పుడు నేను చర్చిలో పండుకుంటున్నా, నిద్ర పోతుంటే అంత ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. పాస్టర్ గారు నన్ను ఏమనలేక నిద్ర అంతగా నిద్రపోతున్నావు సత్యనారాయణ అంటే, అయ్యా నాకు నాలుగు సంవత్సరాల నిద్ర, నాకు అంతులేని నిద్ర వస్తుంది పాస్టర్ గారు అంటే, ఏం కాదు మంచిగా నీకు స్వస్థత వస్తుంది, నువ్వు మంచిగా తిని మంచిగా ఆరోగ్యంగా ఉండు, నువ్వు ఎన్ని రోజులు నీకు పూర్తిగానే నీకు నేను అన్నిటికీ సహకరిస్తా, నువ్వు ఎవ్వరు లేరని ఏమి చింత చేయకు, ఏసయ్య ఉన్నాడు, ఒకటే నువ్వు ఒకటే ఆలోచించు, ఏసయ్య ఉన్నాడు, ఆయన దాసుడైన నేను నేను నీకు ఏమి తక్కువ చేయను నేను అని చెప్పేసి నాకు హామీ ఇవ్వడం జరిగింది. నాకు రోజు రెండు పూటల భోజనం పెడుతుండు నాకు పాస్టర్ గారు. నాకు ఉదయం ఛాయ్ ఇస్తుండు. నాకు ఇక్కడికి వచ్చినాక రెండు పూటల భోజనం తింటున్నా, మంచి నిద్ర పోతున్నా నేను. నాకు మంచి కృపను దయచేసిండు. నా స్థితిలో ఈరోజు నడుస్తున్నా, మంచిగా నడుస్తున్నా. ఇంత ఇంత గొప్ప సాక్ష్యం ఇంకా నేను చెప్పాలంటే ఇంత నాకు సరిపోలేని సాక్ష్యం ఇది. ఎంత చెప్పుకున్నా తక్కువనే. చివరి స్టేజ్లో ఉన్న నన్ను ఈ ఈ స్థితికి నన్ను ఏసయ్య నన్ను ఏసయ్య తీసుకొచ్చిండు. ఈ సన్నిధానంలో నాకు మంచి స్వస్థత వచ్చింది. నాకు నేను నడవగలుగుతున్నా, అన్నం తినగలుగుతున్నా, నేను మంచిగా నిద్రపోతున్నా. ఇంక ఇంతకంటే నాకు ఏం కావాలి? ఎన్నో ఏసయ్య నేను ఎన్నో మంత్రగాలు ఎంతోమంది ఎన్నో ఎక్కడెక్కడో పరిగెత్తినా కానీ నాకు ఏం స్వస్థత జరగలేదు, ఎక్కడ బాగు కాలేదు. నాకు మస్తు ఖర్చు పెట్టుకున్నా, ఒకరు ఇరవై వేలు, ఒకరు పది ఐదు వేలు ఎన్నో తీసుకున్నారు. తీసుకున్నా కూడా ఎవరితానా నాకు ఏమీ జరగలే. ఇచ్చిండు.
రాత్రి సమయంలో నిద్ర రాక ఎక్కడైనా పోయి ఏమైనా మంచి స్థలంలో ఏమైనా కొత్త ఇల్లు ఉంటే అక్కడ పండుకోవాలనిపించేది. అక్కడ పండుకుంటే దుప్పటి లాగినట్టు పక్కకు పెట్టినట్టు, లేచి చూస్తే ఏం లేదు. ఇట్లా ఏదో అంగిలోకి ఏదో పాము పోయి దూరినట్టు ఇట్లా మళ్ళీ దులిపి చూస్తే ఏది లేదు. ఇక్కడ ఈ ఇక్కడ ఈ గోకారం చర్చిలోకి వచ్చినాక అయ్యగారి ప్రార్థన వల్ల మొత్తం పోయినాయి, ఏది లేదు, కంప్లీట్గా బంద్. ఇంత పెద్ద సాక్ష్యం నేను ఆయనకు ఎంత చేసినా నేను ఆయనకు రుణపడి ఉంటాను. నేను నా ఏసయ్య నేను చచ్చిపోయిన దాకా నేను మరవను. నేను నా చావు బతుకైనా నేను ఏసయ్య కోసమే, నా మరణమైనా ఏసయ్య కోసమే. నాకు ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఓ పోరాటంలో ఉన్నావు నువ్వు, పోరాడుతున్నావు, చేదైన అనుభవాల్లో ఉన్నావు తెలుసు. ఓర్చుకో, ఓపిక పట్టు, మొయ్యి బరువు మొయ్యి, పర్వాలేదు. ఒకరోజు రాబోతుంది, అందరి ఎదుట నీ తలను ఆయన ఎత్తబోతున్నాడు. ఓ పోరాటంలో ఉన్నావు నువ్వు, పోరాడుతున్నావు, చేదైన అనుభవాల్లో ఉన్నావు తెలుసు. ఓర్చుకో, ఓపిక పట్టు, మొయ్యి బరువు మొయ్యి.